చూద్దామండి. ఈమెయిల్ ద్వారా నితిన్ కుమార్ రాస్తున్నారు. దేవి ఖడ్గమాల చదవటానికి నియమాలు ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
దేవి ఖడ్గమాల చదవడానికి మొట్టమొదటి నియమం కడు భక్తి, అతి భక్తి ఉండాలి. శ్రద్ధతో భక్తితో ఉన్నవాళ్ళు ఎవరైనా పారాయణ చేయడానికి పనికొస్తారు. స్త్రీవాద పురుష కశ్చిత్ అంటే ఎవడైనా స్త్రీ కానీ పురుషుడు కానీ నపుంసకుడు కానీ ఎవరైనా ఖడ్గమాల పారాయణ చేయడానికి అర్హులే, వారికి భక్తి ఉండాలి. గురూపదేశం విద్య ఉన్నవాళ్ళు, గురువుల ద్వారా మంత్రాన్ని పొందిన వాళ్ళైతే ఇంకా తొందరగా దానివల్ల ఎక్కువ ఫలితం పొందుతారు. ఇకపోతే కొన్ని నియమాలు ఉన్నాయి. స్నానము చెయ్యకుండా ఎట్టి పరిస్థితులలో ఖడ్గమాల చెయ్యకూడదు. బయటున్న ఆడవాళ్ళు 4 రోజుల పాటు పారాయణ చేయకూడదు. మైల ఉన్న కాలములో మాట వరసకు కూడా ఖడ్గమాల పారాయణ చేయకూడదు. ఖడ్గమాల చాలా శక్తివంతమైనది. ఖడ్గమాల స్తోత్రం చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరూ మాట్లాడకుండా చూసుకోవాలి. ఎవరన్నా మాట్లాడితే దానివల్ల కూడా అవతల కొంచెం బెడిసి కొడుతుంది, ప్రమాదం అన్నమాట. కొన్ని నియమాలు ప్రధానమైనవి. ఖడ్గమాల పారాయణ చేసిన వాడు ఆ రోజుకి మాంసాహారం తినకూడదని ఒక శాస్త్రం ఒకటి ఉన్నది. ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేసిన వాడు మాంసాహారం తీసుకోకూడదు, అదొకటి జాగ్రత్తగా ఉంటే చాలు. ఇంకొక రహస్యం చెప్పనా, ఏ కోరికలు లేకుండా ఉన్నవాడైతే వాడికి పెద్దగా నియమాలు ఉండవు. ఇవన్నీ కోరికలు ఉన్న వాళ్ళకే నియమాలు. కొంతమంది నిష్కాములు అంటే మాకేం వద్దు అమ్మవారి అనుగ్రహం చాలంటారే, అటువంటి వాళ్ళకి పెద్దగా నియమాలు అక్కర్లా. వాళ్ళకి సాధారణ నియమాలు అశుచిగా ఉన్నప్పుడు మాత్రం చేయకుండా ఉంటే చాలు.
మరి ఉత్తరం.